గోరేటి రమేష్ ప్రజా గాయకుడు, రచయిత, కవి. ఎప్పటి నుంచో ప్రజా సమస్యలపైన పాటలు పాడుతూ ప్రజల్ని చైతన్యం చేస్తున్నటువంటి కళాకారుడు. గోరేటి రమేష్ గారిని పొద్దున్నే వాకింగ్ చేసేటువంటి క్రమంలో కొరియర్ వచ్చిందని సైబరాబాద్కు సంబంధించినటువంటి ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారంట. కొరియర్ వచ్చిందని అబద్ధం చెప్పి వాళ్ళ మిస్సెస్కు ఈయన షార్ట్ వేసుకొని వాకింగ్ చేస్తుంటే ఎత్తుకొని పోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఏందనంటే ఇటీవల కాలంలో మార్వాడి పాట అక్కడ పాడాడు. ఆ పాట రాసింది వేరే అన్న, ఎవరు ఆయన పేరేం పేరు, కుమార్ ఏదో ఉన్నది ఆ అన్న. పాట రాసిన ఆయన ఒక ఆయన, పాడిన ఆయన ఒక ఆయన. ఏ పాట రాసుకోవద్దా, పాడొద్దా? ఏంది దుర్మార్గం? గోరేటి రమేష్ గారిని ఏం చేద్దాం అనుకుంటుర్రు? సంపదాం అనుకుంటుర్రా? నరుకుదాం అనుకుంటుర్రా? పొడుద్దాం అనుకుంటున్నారా? మార్వాడి, రాజస్థాన్, గుజరాతీ వ్యాపారస్తులు మీకు కోట్ల రూపాయలు ఇస్తే అక్రమంగా, అప్రజాస్వామికంగా వాడు దళితుడా ధనికుడా అని చూడకుండా ఎవరిని పడితే వాడిని ఎత్తుకొని పోతారా? ఇది ఎక్కడ దుర్మార్గం సార్? నేను సైబరాబాద్ ఎస్ఓటి పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడుగుతా ఉన్నాను. నిజంగా ఎవరైనా నేరం చేసుంటే కనుక ఏమైనా నక్సలైటా, తీవ్రవాద, ఆతంకవాదా, సంఘ విద్రోహ పనిచేసేటోడా, సామాజిక అంశాలపైన పాటలు పాడేటోడు గోరేటి రమేష్ ప్రజానాట్య మండలిలో పనిచేసి వచ్చినోడు, సిపిఎం పార్టీ, ఇప్పుడు కుల ఉద్యమంలో పనిచేస్తా ఉన్నాడు. సరే, అయితే ఆయన ఎందులోనైనా పని చేసుకునే స్వేచ్ఛ ఆయనకున్నది. ఏమంత కర్మ, ఆయనకి ఇద్దరు పిల్లలు, చంటి పిల్లలు.